హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మూడవ తరగతి తెలుగు మేమే మేకపిల్ల పాఠం బిట్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పాఠం నుండి ఎక్కువగా బిట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. మేమే మేకపిల్ల పాఠం ఇతివృత్తం ఏమిటి? పరస్పర సహకారం. మేమే మేకపిల్ల పాఠం ప్రక్రియ ఏమిటి? కథ. పాఠంలో మేక నాలుగో పిల్ల పేరు ఏమిటి? మేమే. మేమేకు ఎవరిని చూడాలని బుద్ధి పుట్టింది? ఢిల్లీ రాజును. నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అని చెప్పింది ఎవరు? అమ్మ మేక మేమేతో చెప్పింది. ఢిల్లీ వెళ్దాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తింది ఎవరు? మేమే. ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది, ఆకులన్నీ తినేసేయవా అని మేమేతో ఎవరు అన్నారు? ఏరు. నేను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మా అని మేమేతో ఎవరు అన్నారు? మంట. కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని మేమేతో ఎవరు అన్నారు? గాలి మేమేతో అంది. భలే భలే మేకపిల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళింది ఎవరు? వంట మనిషి. నీళ్ళు నీళ్ళు మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను అని ఎవరన్నారు? మేమే. నిప్పు నిప్పు నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అని ఎవరన్నారు? మేమే. గాలి గాలి నువ్వు గట్టిగా వీచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను అని ఎవరన్నారు? మేమే. బుద్ధి అనగా అర్థమేమిటి? ఆలోచన. వాలకం అనగా అర్థమేమిటి? తీరు. గందరగోళం అనగా అర్థమేమిటి? తికమక. అదృశ్యం అనగా అర్థమేమిటి? మాయం. పొగరు అనగా అర్థమేమిటి? గర్వం. తిన్నగా అనగా అర్థమేమిటి? నేరుగా. మరగడం అనగా అర్థమేమిటి? కాగడం. కాగు అనగా అర్థమేమిటి? పెద్ద బిందె. మేమే మేకపిల్ల పాఠం ఏ కథల నుండి తీసుకున్నారు? చందమామ కథలు. చందమామ కథను ఎవరు రాశారు? ఆర్ శకుంతల, బాపట్లకు చెందిన వ్యక్తి. శకుంతల ఏ సంవత్సరంలో చందమామ కథను రాశారు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది.
పాఠంలో ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారు? అమ్మో, నాకు తీరిక లేదు, ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలి, మేమే మేకపిల్ల నీటితో అంది. ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా, వంట మనిషి మేమేతో అన్నాడు. చూసావా మరి, నీవు ఎవరికీ సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు? గాలి మేమేతో అంది. తోటలోని కూరగాయలకు ఏమని కోరిక కలిగింది? పక్షుల్లా ఎగరాలని. తోటలోని కూరగాయలకు ఎవరు వరమిచ్చారు? వనదేవత. రెక్కలు వచ్చాక హుషారుగా ఎగిరిన కూరగాయలేవి? దొండ, కాకర, మిరప. ఎగరలేక ఆయాసపడిన కూరగాయలేవి? సొరకాయ, గుమ్మడికాయ. చక్కర్లు కొడుతూ ఎగిరిన కూరగాయలు క్యారెట్, ముల్లంగి, బెండ. ఎగురుతున్న కూరగాయలపై ఎవరు దాడి చేశారు? పక్షుల గుంపు. ఎటు నుండి చదివినా ఒకేలా ఉండే పదాలను ఏమంటారు? భ్రమక పదాలు. పాఠంలో కొన్ని ప్రముఖ పదాలు: వికటకవి, మిషిమి, ముత్యము, కిటికీ. విజయ్ తెలివైన బాలుడు. గీత గీసిన పదం ఏ భాషాంశము? నామవాచకం. నామవాచకాలకు బదులుగా వాడే పదాలను ఏమంటారు? సర్వనామాలు. సర్వనామాలకి ఉదాహరణ అతడు, ఆమె, అది, మేము, నేను, వారు. సర్వనామాలు ఏకవచన బహువచన రూపం. నేను, మేము, మనం. నీవు, మీరు. వాడు, ఆమె, వారు, వాళ్ళు. వీడు, ఈమె, వీరు, వీళ్ళు. అది, అవి, ఇది, ఇవి. ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట పాట రాసింది ఎవరు? కందుకూరి రామభద్రరావు. కందుకూరి రామభద్రరావు జననము ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఐదు. కందుకూరి రామభద్రరావు మరణము ఎనిమిది పది పంతొమ్మిది డెబ్బై ఆరు. కందుకూరి రామభద్రరావు రచనలు ఏవి? లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి. Thank you friends.